ఈ ప్రకృతిలో అణువు అణువులో అందం ఉంటుందని, మరీ ముఖ్యంగా జీవుని అంతర్ముఖంగా బాహ్యముఖంగా అందం ఉంటుందని, అంతర్ముఖంగా ఉండే అందాన్ని పొందటం కోసం జీవుడు అంతర్ముఖంగా ప్రయత్నించాలని, అంతర్ముఖంగా ప్రయత్నించడం వల్ల పొందిన అందమే గొప్ప అందమని చెప్తూ ఉంటారు. ఇంకా దేవతలు ఏ అందాన్నైతే ముచ్చట పొంది తదేకంగా చూస్తూ ఉంటారో, మునులు యోగులు ఏ అందాన్ని తమ యోగంలో ఆరాధిస్తూ ఉంటారో, ఇంకా కవులు తమ కవిత్వంతో ఏ అందాన్ని నిర్వచిస్తూ ఉంటారో అది నిజమైన అందమని, శాశ్వతమైన అందమని, ఆ అందాన్ని పరమశివుడు కూడా తన యోగంలో ఆరాధిస్తూ ఉంటాడని, అది పరమశివుని ఇల్లాలైనటువంటి పార్వతీదేవి యొక్క అందమని చెప్తూ ఉంటారు. ఇక్కడ ఒక చిన్న సూక్ష్మం ఏంటి అంటే, ఏ అందము మరింత తపనను కలిగింపజేస్తూ ఉచ్చస్థితిని కలిగిస్తుందో అదే నిజమైన అందము అని నేను అనుకుంటున్నాను. అందుకనే శంకరాచార్యులు వారు కూడా తమ కావ్యానికి సౌందర్య లహరి అని అని నామకరణం చేసి పన్నెండవ శ్లోకంలో త్వదీయం సౌందర్యం తుహి నగరి కన్యే తులయుతుం కవీంద్రాః కల్పంతే విరించ్యాః ప్రభృతయః యదా లోకౌత్సుక్య దమ నలలనాయాంతి మనస తపోభిః ప్రాపమపి గిరీశ సాయుజ్య పదవీం అన్నారు. ఆయన కారణజన్ములు కాబట్టి అలవోకగా ఆయన చెప్పిన పదం ఏంటంటే గిరీశ సాయుజ్య పదవీం అనేది. అంటే ఆయన ఏం చెప్తున్నారు అంటే, ఎవరైతే ఆ అందాన్ని పరిపూర్ణంగా ఆరాధించి సాధించుకుంటారో వాళ్ళు శివ సాయుధ్యం పొందుతున్నారు అని చెప్తున్నారు. కనుక ఆ అనే అక్షరానికి అందము అది అమ్మ మాత్రమే అని నేను అనుకుంటున్నాను.